దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనం. మీరు అంతఃపురుషుని అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బయలుపరచబడినట్లు క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించినట్లుగా తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెనని మీరు దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణులగునట్టు ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు గ్రహించవలెనని జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుచున్నాను. ఇక్కడ పౌలు ప్రార్థన చేస్తున్నాడు మన కోసం, పరిశుద్ధుల కోసం ప్రార్థన చేస్తున్నాడు. మనము మన హృదయ స్థితిని గమనించుకోవలసి ఉన్నది. మనము ప్రేమ యొక్క లోతు ఎత్తు గమనించవలసి ఉన్నది. ప్రేమ అంటే ఏమిటి? ప్రేమకున్న విలువలు ఏమిటి? ప్రేమకున్న విశేషాలు ఏమిటి? ప్రేమకున్న లక్షణాలు ఏమిటి? మనము దీన్ని ధ్యానిద్దాం. చూడండి, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన భయ బలపరచబడినట్లు. అంతరంగ పురుషుని యందు శక్తి కలగాలి అంటే మీరు మనస్సు పెట్టాలి. మనము ఆత్మ బలహీనమే, శరీరము బలహీనమే, కానీ ఆత్మ యందు మనం బలపడుతున్నాం. శరీరం బలహీనమే కానీ ఆత్మ మన యందు మూలుగుచూ ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు ఆత్మ యందు మనము శక్తి కలిగి, ఆత్మ యందు మనం బలము కలిగి, చూడండి, గెరసినియా అంటే సమయం వచ్చింది కాబట్టి గెరసినియా దేశంలో ఒక దురాత్మతో నింపబడిన వాడు ఐదు వేలు దెయ్యాలతో తన శక్తిని పట్ట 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 తెంపేస్తున్నాడు. సంఖ్యలు దురాత్మ శక్తి దాంట్లో జీవిస్తుంది. అంటే పరిశుద్ధాత్మ అంతరంగ పురుషుని యొక్క శక్తి బలము మీరు కనిపెట్టినట్లయితే దేవుని రాజ్యాన్ని మీరు మహిమతో దేవుని పరిశుద్ధ స్థలాలు, స్థావరాలు స్థాపించబడతాయి. పరిశుద్ధ స్థలం యొక్క ఒక భూమి కంపిస్తుంది. ఎలాగంటే అక్కడ పౌలు సీల దెబ్బలతో ఉన్నారు, ప్రార్థన చేస్తున్నారు. పౌలు సీల యొక్క ప్రార్థన విన్న దేవుడు సంకెళ్ళు ఊడిపోయాయి. అక్కడ మేము ఏమి చెయ్యాలి అయ్యలారా, మేము రక్షణ పొందుటకు మేము ఏమి చెయ్యాలి అని చెప్తున్నాడు. అలాగే మేడగదిలో ప్రార్థన చేస్తుండగా వారు పరిశుద్ధాత్మను పొందుకున్న వారై బగబగ బగ మండుచు దేవుని శక్తిని పొందుకున్నారు. అంటే దేవుని ప్రేమ అంటే సిలువలో మన కోసము వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కాబట్టి క్షమించు ప్రభువా అన్నాడు. అంటే ఆయన ప్రేమ ఇక్కడ దీన్ని ధ్యానిస్తున్నాము అంటే పొడవు, ఎత్తు, లోతు, జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమను నండి. జ్ఞానము, లోక జ్ఞానము ఒక బిల్డింగు స్థాపిస్తే అది వంద అంతస్తులు కావచ్చు, ఎనభై అంతస్తులు కావచ్చు, ఇరవై అంతస్తులు కావచ్చు, దాని యొక్క బలము జ్ఞానముతో నిర్మించబడుతుంది. అంటే ఇక్కడ జ్ఞానముకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు, జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలని తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుతున్నాను. తగిన శక్తి మీకు కావాలి. మీ యొక్క హృదయ వాంఛ ఏమిటి? దేవుడు దాన్ని తీర్చాలి అంటే ఏం కావాలి అని అడుగుతాడు. అది ఏం కావాలో నీకే తెలియకపోతే ఎలా? ఏం పొందుకుంటున్నావో నీకే తెలియకపోతే ఎలా? అదే అంతరంగ పురుషుని యందు మీరు శక్తి కలిగి బలము కలిగి అసలు ఏం కావాలి అని అడిగితే, మీరు ఏమి అడిగితే అడిగితే మీకు ఏం కావాలి అని అడిగినప్పుడు మీరు రీజన్ చెప్పాలి కదా. ఆ రీజన్ను మీ హృదయంలో ప్రార్థన ద్వారా మీరు అంతఃపురంగ పురుషుని యందు బలము కలగాలి, నమ్మకం కలగాలి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడ్డది. అంటే అబ్రహామునికి ఒక భారం పెట్టాడు, అన్యజనులకి ముందుగా నువ్వు సువార్తను ప్రకటించాలని. అలా ఒక రాజుకి సువార్తను ప్రకటించి అక్కడ నుంచి తప్పించబడ్డాడు. అలా వెళ్తున్న ప్రతి సరిహద్దుల్లో కూడా సువార్తను ప్రకటిస్తున్నాడు. సువార్తను ప్రకటిస్తూ ఎంతగానో అభిషేకాన్ని చూస్తున్నాడు. నలుగురు ఐదుగురు రాజుల్ని పాలేరులను తీసుకెళ్ళి కొంతమందితో యుద్ధం చేసుకొచ్చేసాడు.
అంటే శక్తి పొందుకుంటున్నాడు, బలం పొందుకుంటున్నాడు, ఆత్మ బలం పొందుకుంటున్నాడు. పొడుగు, ఎత్తు, లోతు మీరు గ్రహించినప్పుడు అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువగా మీకు అనుగ్రహించే దేవుడు మనకున్నాడు. అంతరంగ పురుషుని యందు మీరు బలము కలగాలంటే, శక్తి కలగాలంటే మీరు దేవుని స్థావరాల్ని సమీపించాలి. దేవుడు ఒక సరిహద్దులు నియమించాడు. సముద్రానికి సరిహద్దులు నియమించాడు, ఒక రాష్ట్రానికి సరిహద్దులు నియమించాడు, ఒక దేశానికి సరిహద్దులు నియమించాడు. నీ యొక్క పరిశుద్ధ పరిమ పరిమితకు, పరిశుద్ధ స్థలానికి, అతి పరిశుద్ధమైన స్థలానికి, నీ హృదయానికి, నీ హృదయ కొలతకి పొడుగు, ఎత్తు, లోతు, దేవుని ప్రేమ ఎంతుందో తూకమేస్తాడు. ఒక భక్తుడు అంటాడు, కన్నీళ్లతో నీ బుడ్డిని నింపానని. కన్నీటి ప్రార్థన అవసరం, జీవజల నదులు అవసరం. ఈరోజు జీవజల నదులు హృదయంలోంచి పొంగి పొరలాలి. ఇలా పొంగి పొరుతున్నప్పుడు దేవుడు నీకేమి కావాలి అంటే పొడుగు, ఎత్తు, లోతు దేవుడు గ్రహిస్తాడు. పరీక్షల్లో నువ్వు ఉత్తీర్ణమయ్యావా, డిగ్రీ పాస్ అయ్యావా, ఎస్ఎల్సి పాస్ అయ్యావా, నైన్త్ క్లాస్ పాస్ అయ్యావా, ఎయిత్ క్లాస్ పాస్ అయ్యావా, సెవెంత్ క్లాస్ పాస్ అయ్యావా, ప్రతి విషయంలో, ప్రతి సందేశంలో నీకు శోధనల గుండా నువ్వు వెళ్తున్నప్పుడు అపవాది పెట్టే టార్చర్లు వేరేగా ఉంటాయి, దేవుడు పెట్టే పరీక్షలు వేరేగా ఉంటాయి. ప్రేము ప్రేమలో ఎత్తు లోతు గ్రహించినప్పుడు అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా పొందుకునే శక్తులు కనపడుతున్నాయి. ఎందుకంటే ఫస్ట్ మీరు పొందుకోవలసింది ఏంటంటే అంతరంగ పురుషుని యందు బలము. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుదురు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. అంటే ఇక్కడ నూతన బలము కావాలి అంటే ఈ ఆత్మ ఎదగాలి. ఆత్మకు చిన్న గదిస్తే సరిపోదు, విస్తారమైన దేవుని శక్తిని మీరు పొందుకోవాలని, దేవుడి కృపను పొందుకోవాలని, దేవుడి ప్రేమను పొందుకోవాలని ఆయన నిత్య సంకల్పము. మన కోసం పౌలు ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, అడుగు అంటే ఊటికి ఊహించే వాటికంటే అత్యధికముగా చెయ్య శక్తిగా దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములలో తరతరములకు, ఇది తర సంఘములో తరతరములకు సదాకాలం మహిమ కలుగునుగాక. సంఘములో తరతరాలకు ఇది ఇది ఉపయోగపడుతుంది అని చెప్తున్నాడు. ముందర పరిశుద్ధాత్మ శక్తి అంతరంగ పురుషునిలో కలిగి ఉండాలి.
అప్పుడు చర్చిలు, గోడలు, గుమ్మాలు, ప్రతిష్టతలు, గొర్రెల గుమ్మము, మత్సపు గుమ్మము, పెంట గుమ్మము, ఇలా ద్వారాలు ద్వారా పవిత్రత, అపవిత్రత చోటు చేసుకునే స్థలాలు, అతి పరిశుద్ధమైన స్థలాలు, ఇవన్నీ కూడా ఏర్పడతాయి. ఫస్ట్ అంతరంగని పురుష అంతరంగ పురుషుని బలము కలగాలి. మరీ అక్కడ మళ్ళీ శక్తి అంటున్నాడు. చూడండి, బలము వేరు, శక్తి వేరు. బలానికి కొన్ని టన్నులు కావచ్చు, పని కానీ శక్తికి మిలియన్లు టన్నులు కావచ్చు. బలము, శక్తి, ఆ రెండు వాటిల్లోని చూడండి అక్కడ వాక్యము మనము మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలము. అంతరంగ పురుషుని యందు శక్తి, శక్తి ఏంటి, బలమేంటి? శక్తి మిలియన్లతో ఉంటే బలము కొంచెం తగ్గి ఉండొచ్చు. అంటే శక్తికి బలానికి కొన్ని కొన్ని మిలియన్లు మన గ్యాప్ చూడొచ్చు. ఎందుకంటే అంతరంగ పురుషుని యందు చూడండి, నెబుకద్రెజర్ మేము చావనైనా చస్తాము కానీ ఇలాంటి పరీక్షల్లో గెలవాలి, మేము ఈ దేవతను మొక్కము అని ఎప్పుడైతే పౌరుషంగా చెప్పారో అప్పుడు వాళ్ళు పరీక్షలో గెలిచారు. అప్పుడు అగ్ని వారిని కాల్చకుండా ఆపింది. సమయ సందర్భంగా నీ యొక్క పరిచర్య విషయంలో కావచ్చు, నీ సంఘ సభ్యులు కావచ్చు, బాప్తీసాల్లో కావచ్చు, ఎట్టి ఏ విషయంలో అయినా సరే దేవుడు నిన్ను పరీక్ష, పరీక్ష, పరీక్ష. దుష్టుడేమో బిస్కెట్లు వేస్తూ ఉంటాడు. ఆ బిస్కెట్లు వేస్తే ఆ బిస్కెట్లకి, ప్యాకేజీలకి ఇవన్నీ కూడా ఎవరు లొంగరని వాడికి తెలుసు. కానీ నీకు ఏమి ఇష్టమో, నీ హృదయంలో ఏం ఆశిస్తున్నావో ఆ యొక్క ఆప్షన్లు పెడతాడు. అలా ఆప్షన్లు పెట్టినప్పుడు నువ్వు లొంగిపోతావేమో అని వాడు ఏమి మిమ్మల్ని ఫోర్స్ చేయడు. నీ హృదయమే కనెక్ట్ అయిపోతుంది. నీ హృదయం ఎలా కనెక్ట్ అయిపోతుందంటే అక్కడ నీలో పాపము ఉంటుంది. శోధించబడు, శోధన జయించువాడు. అది శోధన జయించాలి అంటే నాకొద్దు, ఎవరో చూడటంలేగా, నాకొద్దు, నా తండ్రి ఎదుట నేను పాపము చేయడానికి వీల్లేదు. నా తండ్రి చూస్తున్నాడు, లోకమంతా చూసిన తండ్రి, తండ్రి కళ్ళు మాత్రము, యేసయ్య కళ్ళు మాత్రము కప్పలేవు.
ప్రార్థన చేసుకుందాం. అయా స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రేమ, నీ ప్రేమ మీ పిల్లల కోసం ఏడవమన్నావు. అయ్యా మీ పిల్లల కోసం ఏడమన్నావు. మా కోసం ఏడవద్దు, మీ పిల్లల కోసం, మీకోసం ఏడవండి అన్నావు. ఒక ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంటే అయ్యా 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 ఎంత హృదయం ప్రభువా తరుక్కుపోతుందంటే, నాయనా మాకు శక్తి ఉంది, మేము ఆపగలము తండ్రి. ఆపగల శక్తి ఉండి కూడా శక్తిహీనుల్లాగున్నాం. మమ్మల్ని క్షమించు, మా పాపాలు క్షమించు. ఆత్మల సంపాదనలో భాగంగా అనేక ఆత్మలు నశించిపోతున్నాయి. అనేక ఆత్మలు నశించిపోవడానికి మేమే కారణము. మాలో ఉన్న సామర్థ్యాన్ని బయటకు తీస్తలేదు. శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చావు. ఈ మాటలకే పరిమితం అవ్వకూడదు. అయినా నీ వాక్యము శక్తి గలది. నీ వాక్యంలో మేము ఎంటర్ అవ్వాలి. నీ వాక్యంలో మేము కలిసిపోవాలి. వాక్యానుసారంగా జీవించాలి. అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి, బలము కలిగి, అడుగు వాటికంటే, ఊహించి వాటికంటే అత్యధికముగా దేవుని శక్తిని పొందుకునే కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.